క్రైస్తవ మార్గం గురించి చెప్పి యేసుక్రీస్తును రక్షకుడిగా అంగీకరించండి అని ప్రకటిస్తుంటే కొంతమంది అయ్య బాబోయ్, అందులో అన్నీ రూల్సే, అంత పవిత్రంగా బ్రతకలేం అని భయపడతారు. క్రీస్తుని నమ్ముకుంటే అన్నీ కష్టాలే, అసలు క్రైస్తవులంటేనే కష్టాలు అన్నట్లు మాట్లాడుతుంటారు. ఒక క్రైస్తవుడు నిజమైన దేవుణ్ణి ఎరిగి ఆయనను ఆరాధిస్తూ బ్రతుకుతుంటే ఈ కష్టాలెందుకు, ఈ బాధలెందుకు, మనం సంతోషంగా జీవించడం మన దేవునికి నచ్చదా? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు క్రైస్తవ జీవితంలో ఒక స్టేజ్ వరకు సహజమే. మరి ఇవన్నీ ఎందుకున్నాయి, వాటికి గల కారణాలేంటి అని ఆలోచిస్తున్నప్పుడు కొంతమంది మదిలో నా పాపం, నా దోషం, నా తప్పులు, మా పూర్వీకుల దోషాలు, ఇవన్నీ అపవాది చెప్పే మాటలు, నమ్మకండి. అసలైన కారణం ఏంటో ఈ వీడియో ద్వారా మీకు చూపించబోతున్నాను. బైబిల్లో ఒక రాజున్నాడు. అతను అన్యుడు. విగ్రహారాధన అంటే అతనికి చాలా ఇష్టం. ఆ ఇష్టం ఎలాంటిదంటే అరవై మూడు అడుగుల ఎత్తున బంగారపు విగ్రహం చేయించి తన రాజ్యంలోని ప్రజలను కూడా ఆ విగ్రహాన్ని పూజించమని ఆజ్ఞ జారీ చేశాడు. ఎవరైనా సాగిలపడి ఆ బంగారపు విగ్రహానికి నమస్కరించకపోతే వాడు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడతాడు. ఈ చరిత్ర వింటున్నప్పుడు మీకిప్పటికే అర్థమై ఉండాలి మనం దానియేలు గ్రంథం గురించి మాట్లాడుతున్నామని. ఈ చరిత్ర అంతా మనకి తెలిసిందే కదా, ఇందులో కొత్తగా ఏముంది బ్రదర్ అని మీరు అనుకోవచ్చు. చాలామంది దానియేలు గ్రంథంలో ఉన్న చరిత్రని ఏదో అలవాటుగా చదువుకుని వెళ్ళిపోతుంటారు. అలాగే ఎంతోమంది గొప్ప దైవజనులు ఈ టాపిక్ గురించి దేవుని శక్తితో ఎంతో గంభీరంగా బోధించారు. కానీ దానియేలు గ్రంథంలో దేవుడు చేసిన కార్యం ఎలాంటిది అనేది దేవుడిచ్చిన కృపతో కొంచెం అయినా ఆ సందర్భాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. రాజైన నెబుకద్నెజరు విగ్రహానికి సాగిలపడి నమస్కారం చేయాలి అని ఆజ్ఞ జారీ చేసినప్పుడు ఆ ఆజ్ఞ పాటించడానికి ఒప్పుకున్నది ఎవరో కాదు, దేవుని బిడ్డలే. బబులోను బానిసత్వంలో వేలాది మంది యూదులున్నారు. అంతమందిలో దేవుని కోసం నిలబడింది ముగ్గురే. వాళ్లే shadrach, meshach, abednego. ఎన్నో సంవత్సరాల నుండి ధర్మశాస్త్రం చదువుతూ మేము యూదులం, మేము దేవుని బిడ్డలం అంటున్నా ప్రాణం మీదకొచ్చేసరికి దేవుని కోసం నిలబడగలిగిన వాళ్ళు ముగ్గురే ఉన్నారు. అందుకే యేసుక్రీస్తు కూడా ఈ మాట అన్నారు. మత్తయి సువార్త ఏడో అధ్యాయము పదమూడో వచనం, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాన్ని కనుగొనువారు కొందరే. ఆ రోజు యూదులు ఎన్నుకున్నది విశాల మార్గం. అప్పుడు యూదా ప్రజలు ఇలా అనుకున్నారు, మా మత పెద్దలే, మా బోధకులే రాజాజ్ఞకు భయపడి విగ్రహానికి మొక్కుతున్నారు, మేమెంతటి వాళ్ళం అని రాజైన నెబుకద్నెజరు చేయించిన విగ్రహానికి సాగిలపడి నమస్కారం చేశారు. ఇక్కడ మీరు ఈ విషయాన్ని గమనించారా? ఇంకా అర్థవంతంగా చెప్పాలంటే అంత పెద్ద దైవజనుడు మా పాస్టర్ గారే మొక్కితే నేనెంత అని అనుకున్నారు, మొక్కేశారు. కానీ shadrach, meshach, abednego ఎన్నుకున్నది ఇరుకు మార్గం. అక్కడ ప్రాణభయం ఉంది, అక్కడ అగ్నిగుండం ఉంది. అయినా సరే దేవుని విషయానికొచ్చేసరికి వారు ఆ రాజు ఆజ్ఞకు ఒప్పుకోలేదు. రాజా, నీ ఆజ్ఞ మేము పాటించలేం, మాకు నీ చట్టం నచ్చలేదన్నారు. నా ప్రతిమకు మొక్కకపోతే అగ్నిగుండంలో కాలిపోవాల్సిందే అన్నాడు నెబుకద్నెజరు. ఆ వేసుకో అగ్నిగుండంలో, మా దేవుడు మమ్మల్ని కాపాడతాడు అన్నారు ఆ ముగ్గురు. ఒకవేళ ఆయన కాపాడకపోయినా మేము అగ్నిలో కాలి చావనైనా చేస్తాం గాని నీ దేవుళ్ళకి గాని నీ విగ్రహానికి గాని మేం మొక్కం, చావడానికైనా సిద్ధం అని అన్నారు. ఈ చరిత్ర అంతా దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో కనబడుతుంది. అక్కడున్న వేలాది మంది యూదా ప్రజల ముందు shadrach meshach abednego చేస్తున్న పని పిచ్చితనంలాగా కనబడింది. చిన్న నమస్కారానికి ప్రాణం పోగొట్టుకోవటం ఏంట్రా, పిచ్చా మీకేమన్నా అని స్నేహితులు, ఈ జనరేషన్ కుర్రోళ్ళకి అసలు చెప్పలేమురా బాబు అని పెద్దోళ్ళు, ఆ వీళ్ళేదో తెలివైన వాళ్ళు అనుకున్నాం గానీ ఇంత తిక్కలోళ్ళని ఇప్పుడే తెలిసింది అని కొందరు, ఎన్నో రకాల మాటలు వచ్చి ఉండొచ్చు, హేళన కూడా ఎదుర్కొని ఉంటారు. కానీ shadrach meshach abednego పరలోకంలో మా దేవుడున్నాడు, ఆయన సజీవుడు, ఆయన మా పరిస్థితి చూస్తున్నాడు అనే ధైర్యంతో ఉన్నారు. రాజైన నెబుకద్నెజరు తన రాజ్యంలో బలిష్ఠులైన కొంతమందిని పిలిచి ఏడు రెట్లు ఎక్కువగా పెంచిన అగ్నిగుండంలో ఆ ముగ్గురిని వేయండి అన్నాడు. అక్కడున్న వాళ్ళంతా ఆ ఇక వీళ్ళ ముగ్గురు పని అయిపోయింది అనుకున్నారు. కాలి బూడిద అయిపోతారు అనుకున్నారు. రాజాజ్ఞతో ఆ ముగ్గురు అగ్నిగుండంలో వేయబడ్డారు. కానీ అప్పుడే ఒక ఆశ్చర్యకరుడు తన పిల్లల పరిస్థితి తెలిసి వారికంటే ముందే ఆ అగ్నిగుండంలో ప్రవేశించాడు. దేవుడు తన పిల్లల్ని ఆ అగ్నిగుండంలో వేస్తున్నారా అని చూసి తన ప్రజలు ఆయన పట్ల చూపించిన విశ్వాసానికి మౌనంగా ఉండలేక shadrach meshach abednego కంటే ముందే ఆ అగ్నిగుండంలో వారిని కాపాడడం కోసం ఎదురుచూస్తున్నాడు. దేవుడు వాళ్ళని ఎలా కాపాడాడు అని బైబిల్ చెప్తుందంటే, అంత మంటల్లో వారి వెంట్రుకలు కూడా కాలిపోలేదు. నిజంగా ఒక వ్యక్తి చూపించే విశ్వాసానికి దేవుని రోషం ఎలా ఉంటుంది అనే విషయం ఇక్కడ కనబడుతుంది. దేవుడు ఊరుకోడండి. ఆయన పక్షాన మనం నిలబడినప్పుడు ఆయన మన శ్రద్ధ పుచ్చుకుంటాడు. ఇప్పుడు మనం చూసిన ఈ సందర్భం అంతా అంత్యదినాల్లో జీవిస్తున్న మనకి చాలా అవసరం. మనం నిరంతరం కనపడని అంధకార శక్తులతో యుద్ధం చేస్తున్నామని బైబిల్ చెప్తుంది. అపవాది మనల్ని అంత సులువుగా పరలోకం వెళ్ళనివ్వడు. ఎప్పుడు దొరుకుతామా అని వాడు కాచుకొని కూర్చున్నాడు. నిజమైన దేవుణ్ణి నమ్మిన నాకు ఈ కష్టాలేంటి, ఈ శ్రమలేంటి అని ఈ క్రైస్తవ జీవితం చాలా కష్టం అనిపిస్తుందా? అయితే shadrach meshach abednego చేసిన పనే మనం చేయాలి. అంతటి విశ్వాసంతో రోషంతో బ్రతికే భాగ్యాన్ని మనకు ఇవ్వమని ప్రభువును వేడుకుందాం. ఒకవేళ దేవుడు కూడా ఇదే మన జీవితంలో అనుమతిస్తున్నాడేమో. ఈ అంత్యదినాల్లో shadrach meshach abednego లాంటి వాళ్ళు నా కోసం ఉన్నారు అని దేవుడు మనల్ని నమ్ముతున్నాడేమో. మనల్ని ఆ ముగ్గురు లాంటి వారిగా దేవుడు చూసినట్లయితే రోగాలు, బాధలు, శ్రమలు, ఇబ్బందులు ఇవేమీ కూడా నిన్ను నన్ను కాల్చివేయడానికి ఆయన అనుమతించడు. ఎందుకంటే ఆయన త్వరగా వస్తున్నాడు. Jesus coming soon, so be prepared.